హలో ఫ్రెండ్స్, నిన్న ఆదివారం అమావాస్య అయినందువల్ల ఓం శక్తి టెంపుల్ అంటే మా ఇంటికి దగ్గరగా ఉంటుంది ఈ టెంపుల్. ఎలా అలంకరించారు ఏమిటి అనేది చూపిస్తాను చూడండి. గుడి ముందు లైట్లతో చూడండి, లైట్లతో. ఇదేమో ధ్వజస్తంభం అంటారు కదా, అది చిన్నగా ఉంటుంది. ఇదిగోండి ధ్వజస్తంభం, ఎంట్రన్స్లో ధ్వజస్తంభము, చుట్టూ లైట్లతో అమ్మవారు అయితే భలే ఉన్నారు నిన్న చూడండి. ఇదిగోండి అమ్మవారు ఆదివారం అమావాస్య అయినందువల్ల అమ్మని ఈ విధంగా అలంకరించారు చూడండి. అదేవిధంగా మన బొజ్జ గణపయ్య, అదేవిధంగా శ్రీ వల్లీసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇదిగోండి చూడండి. గుడి అయితే చిన్నగా ఉన్న చాలా అందంగా ఉంటుంది. అమ్మ చూడండి మనల్ని చూస్తూ నవ్వుతూ.